పోరునే గెలుచు పార్థినీపతి.
హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Ssandhya Rupessh. ఇవాల్టి వీడియోలో వరలక్ష్మి వ్రతం మన ఇంట ఎలా జరుపుకున్నామో మన వ్యూవర్స్ అందరితో పాటు షేర్ చేయబోతున్నాను. ముందుగా అమ్మవారి అలంకరణతో వీడియో మొదలు పెడదామా? మీరందరూ కూడా ఈ శ్రావణ మూడవ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని చక్కగా ఆనందంగా జరుపుకున్నారని కోరుకుంటూ ఉన్నాను. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నది వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు సాయంత్రం చక్కగా ఆ రోజంతా కూడా ఏమేం పనులు చేసుకున్నానో మీ అందరితో పాటు వీడియో షేర్ చేసుకున్నాను కదా. ఎవరైనా వీడియోని చూడడం మిస్ అయింటే కనుక లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ప్రీవియస్ వీడియోని చెక్ చేయండి, చాలామందికి యూజ్ అవ్వచ్చు. ఇప్పుడు time around night eight o'clock అవుతుంది. ఇప్పుడైతే డెకోర్ వాళ్ళు కూడా వచ్చేసారు, ఇన్ఫినైట్ వెడ్డింగ్ ప్లానర్స్. అసలు నాకు చాలా అంటే చాలా హెల్ప్ అయింది. అండ్ లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళ దగ్గరే చేయించుకున్నారు. సర్వీస్ అయితే సూపర్ అసలు. అండ్ మనకేంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీనా కాకుండా చాలా వరకు టీం అంతా కూడా చాలా సపోర్టివ్గా ఉంటారు, ఒక ఫ్యామిలీ లాగా.
చూడండి మ్యామ్, ఇది ఇంకా కొంచెం డౌన్ పెడతాను.
అది మధ్యలో ఏంటండి పైన అది చేస్తారా కంప్లీట్?
లేదు, ఆహా, అదే డౌన్ అయిపోయింది. డౌన్ డౌన్ ఉంది. లేదు, ఈ ఈ హైట్ సరిపోతుందా?
ఇది ఓకే, ఇది ఓకే. ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఎక్కడ ఫిక్స్ చేయాలి కరెక్ట్గా. అమ్మవారి హైట్కి కొంచెం హైట్ ఉండాలి కదా, కొంచెం బ్యాక్ డ్రాప్ కనిపించాలంటే.
లేదు.
ఇప్పుడు time around ten forty five, అటు ఇటుగా లెవెన్ అవుతుంది.
లెవెన్ అయిపోయింది.
ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ అయినట్టేనండి, కంప్లీట్ అయినట్టేనా?
Fifty to sixty percent complete చేసాము, achieve చేసాము.
Fifty to sixty yeah
ఇంకా forty percent balance
morning అది.
మార్నింగ్ to be continue.
ఎస్, చాలా పేషెన్స్తో వర్క్ చేశారు. సో చూస్తున్నారు కదా, వీళ్ళు అనమాట infinite wedding planners team. So చాలా పేషెన్స్తో అన్నిటికి కూడా నాకు చాలా బాగా హెల్ప్ అయిందనమాట. ఇంకా ఇక్కడైతే ఫ్రూట్స్ అన్నీ అరేంజ్ చేసేసుకుంటున్నా.
ఆల్మోస్ట్ వర్క్స్ అన్నీ ఫైనల్ స్టేజ్కి వచ్చాయన్నమాట. ఇప్పుడైతే తాంబూలానికి ఇలా బుట్టలో పెట్టేసుకొని చూస్తున్నారు కదా, బ్లౌజ్ పీసెస్, తమలపాకులు అన్నింటినీ అరేంజ్ చేసేసుకుంటున్నాము. సో ఇదన్నమాట పసుపు కుంకుమ ప్యాకెట్స్. ఇలా ఒక చిన్న డెకర్ లాగా చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. So here is the final output. మీకు ఎలా అనిపించింది ఈ ఐడియా? నచ్చిందా? ఇన్ఫినైట్ వెడ్డింగ్ ప్లానర్స్తో ఇలాంటి ఐడియాస్ బోలెడన్ని ఉన్నాయి. సో మీ ఇంట్లో కూడా ఎలాంటి ఫంక్షన్స్ అయినా సరే, పూజలైనా, వ్రతాలైనా, వెడ్డింగ్స్, బర్త్డేస్ అన్నింటికి perfect one stop destination Infinite Wedding Planners. And వీళ్ళల్లో నచ్చేది అండ్ వీళ్ళ స్పెషాలిటీ గురించి కూడా మీ అందరితో పాటు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎస్పెషలీ మనకు వ్రతాలకి వీళ్ళు పెట్టింది పేరండి. మన ఫాలోవర్స్లో కూడా ఒకరిద్దరు ఇన్ఫినైట్ వెడ్డింగ్ ప్లానర్స్ని వాళ్ళ హౌస్ వార్మింగ్ ఫంక్షన్ కని సో బుక్ చేసుకున్నారంట. చాలా హ్యాపీగా అనిపించింది ఈ మాట విన్న తర్వాత. నైట్ పడుకునేసరికి అరౌండ్ ట్వెల్వ్ థర్టీ అయింది. ఇక ఆ తర్వాత ఎర్లీ మార్నింగ్ చూసారు కదా, త్రీ ఫిఫ్టీన్కి లేచాను. ఇకపోతే ఇక్కడ ఫస్ట్ అయితే అమ్మవారిని కూర్చోబెట్టాం కదా, నైట్ ఇవన్నీ రెడీ చేసేసుకున్నాం కాబట్టి చక్కగా ఈ లివింగ్ రూమ్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నాను. కొంచెం నాకు పని కూడా ఈజీ అయింది ఇలా ముందు రోజు అన్నీ కూడా అలంకరించుకోవడం. కంటిన్యూస్గా నైట్ మొత్తం ఇప్పటి వరకు వర్షం పడుతూనే ఉంది. ఇక్కడ బాల్కనీలో కూడా క్లీన్ చేసేసుకున్నాను మాప్ పెట్టేసుకొని. వస్తుంది ఒక్కొక్కసారి ఏంటంటే, అందుకే నైట్ ముగ్గు వేయలేదు. ఇక ఇక్కడ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు పెట్టి గడపకు చక్కగా తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకోవాలి. బయటను కూడా ముగ్గు వేయాలి. ఇంకా ఫస్ట్ అయితే ఇవి కంప్లీట్ చేసుకున్నాను. పూజ గదిని కూడా క్లీన్ చేసేసుకున్నాను మాప్ పెట్టి. ఇప్పుడైతే ఇంకా దీపారాధన చేసుకుని పువ్వుల అలంకరణ పూజ అయితే ఇప్పుడు చేసేసుకోవాలి. తలస్నానం చేసి వచ్చి ఇప్పుడైతే నైవేద్యాలను చేయడం మొదలుపెట్టాను. ఒకవైపున సగ్గుబియ్యం పాయసానికి పాలను పెట్టేశాను. నైవేద్యం పాత్రకి ఇలా పసుపు కుంకుమ పెట్టి అలంకరించాను. ఇంకొక వైపున పులిహోరకి చింతపండు కూడా నానబెట్టుకుని కొంచెం ఉడికించుకుంటే ఏంటంటే మనకు తొందరగా అయిపోతుంది. అండ్ ఇంకొక వైపున వచ్చేసరికి రైస్ కూడా పెట్టేశాను పులిహోరకి. కొద్దిసేపు సగ్గుబియ్యాన్ని కూడా నానబెట్టేసుకున్నాను. ఇవన్నీ తయారు చేసుకుంటూ ఇప్పుడు గడప పూజ, ఇంట్లో దీపారాధన ఇవన్నీ కూడా చేసేసుకోవాలి.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఒకవైపు నైవేద్యాలు తయారు చేసుకుంటూ ఇంకొక వైపున గడప పూజకు అన్నీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. మామూలుగా అయితే పండుగలైనా సరే ప్రత్యేకమైన వ్రతాలు మనం చేసుకుంటున్నామంటే ముందు రోజు సాయంత్రమైనా రాత్రి పడుకునే ముందైనా ముగ్గును వేసేసుకుంటాను. మనకేంటంటే పొద్దున్నే లేచి ఇదంతా దాదాపు ఒక అరగంట నుంచి ముప్పావు గంట పడుతుంది కదా, సో ఈ టైం అంతా కూడా సేవ్ అవుతుంది. ముందుగా పూజ గదిలో అలాగే అమ్మవారిని ఏర్పాటు చేసుకున్నాను కదా, అక్కడ వెలిగించిన తర్వాత గడప దగ్గర ఇంకా తులసమ్మ దగ్గర దీపాన్ని వెలిగించుకున్నాను. అలా ముందుగా ద్వారలక్ష్మికి తాంబూల సత్కారాన్ని చేసి దీపారాధన చేసి ధూపాన్ని సమర్పించి ఆశీర్వాదం తీసుకొని మిగిలిన పనులన్నీ కూడా మొదలుపెట్టాను. అసలు గుమ్మం అలంకరణ అయితే స్పెషల్గా చెప్పాల్సిందే, ఎంత బాగున్నాయో తోరణాలైతే. మన వ్యూయర్స్ కూడా కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు, గుమ్మానికి వేసిన ఆ ఫ్లవర్స్ రియల్ ఫ్లవర్సా లేకపోతే ఆర్టిఫిషియలా అని. ఇది రియల్ ఫ్లవర్సేనండి. అసలు ఎంత చక్కగా ఉందో మాల అయితే. ముగ్గునైతే షూట్ చేయలేదు, ఆల్రెడీ ఈ ముగ్గును కూడా మీ అందరితో పాటు షేర్ చేశాను. అయితే మీ అందరూ చెప్పినట్టు ముగ్గు అయితే ఎంత కళగా అనిపించిందో, సాక్షాత్తు అమ్మవారి ఆ ముగ్గులో కూర్చున్నట్లుగా అనిపించింది నాకైతే. ఇంటి గుమ్మం ముందు అలాగే తులసమ్మ దగ్గర రెండు చోట్ల కూడా కమలం ముగ్గునే వేశాను. మన రెగ్యులర్ వ్యూయర్స్కి అయితే తెలిసే ఉంటుంది, ప్రతి నిత్యం కూడా ముగ్గులో కమలం ఉండే విధంగా చూసుకుంటానని. వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, చిన్న చిన్న మొగ్గలు వచ్చాయని చెప్పాను కదా, ఆ మొదటి పువ్వుని అమ్మవారికి అసలు ఇంకా పూలలంకరణ ఏమీ చేయలేదు. ఈ ఒక్క పువ్వు పెట్టేసరికి అసలు ఎంత నిండుగా చిన్న ముద్దుగుమ్మలాగా అనిపించింది అమ్మవారైతే.
అటు ఇటుగా దీపారాధన అయితే తెల్లవారుజామున సూర్యోదయానికి పూర్వమే చేసుకున్నాను. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఒకవైపున అసలు ఆ ఫెస్టివల్ వైబ్స్ అన్నీ కూడా, ఆ ప్లెజెంట్ వైబ్స్ అన్నీ కూడా గడప పూజతోనే మొదలైపోతాయి. అండ్ మెయిన్గా ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ వ్రతానికి కావాల్సిన డెకోర్ అంతా కూడా నేను ఎకో ఫ్రెండ్లీగా చూసుకున్నాను. దీని గురించి ఇంకా వీడియోలో మాట్లాడతాను. ఇప్పుడైతే వ్రతానికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే తోరాలు, ఇంట్లో మన కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటారో అందరికీ పిల్లలతో సహా, అలాగే అమ్మవారికి కూడా మన కుటుంబ సభ్యురాలుగా భావించి తోరాన్ని సిద్ధం చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం కూడా ఒక్కొక్కరికి ఆనవాయితీ ఉంది, ఒకరికి లేదు అని అంటారు కదా. ఇదైతే నేను చేసుకుంటున్నది నా మ్యారేజ్ ఫస్ట్ ఇయర్ నుంచి కూడా చేసుకుంటూ ఉన్నాను. ఇంట్లో ఆచారాలు ఏవైతే ఉంటాయో వాటిని ఫాలో అవుతూ వస్తూ ఉన్నాను. తోరాలు కూడా తొమ్మిది పోగులు తీసుకొని తొమ్మిది ముడులు వేసి చక్కగా కుంకుమ బొట్టు పెట్టి మనం ఒక పువ్వునైనా దానికి ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా సిద్ధం చేసుకోవాలి. ఇక విశేషంగా వరలక్ష్మి వ్రతం రోజున నేను పసుపు కొమ్ములతో లక్ష్మీ అష్టోత్తరాన్ని చేసుకోవడానికి ఇలా సిద్ధం చేసుకున్నాను. అమ్మవారి అష్టోత్తరానికి ముఖ్యంగా మనం మంగళకరమైన వస్తువులలో పసుపు కొమ్ములైనా సరే లేకపోతే కుంకుమతోనైనా చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే విశేషంగా సువాసన భరితమైన పుష్పాలు ఉంటాయి కదా, తామర పువ్వులైనా మల్లె పువ్వులైనా విరజాజులు ఇలాంటి వాటితో చేస్తే కూడా చాలా మంచిది. కామాక్షి అమ్మవారి దీపాన్నేమో ధాన్యాన్ని పోసి దాని మీదుగా ఏర్పాటు చేసుకుని దీపారాధన చేసుకున్నాను. ఇక అమ్మవారికి సమర్పించే తాంబూలాన్ని కూడా ఇక్కడ అన్నీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. చీర, అలాగే తమలపాకులు, పండ్లు, పువ్వులు, ఇంకా అద్దాన్ని మనం ఏదైనా సరే కాటుక, పసుపు, కుంకుమ అన్నీ నిండుగా గాజులు ఇవన్నీ కూడా పెట్టుకోవాలి. ధనలక్ష్మి కుంచాన్ని చక్కగా గంధం కుంకుమలతో అలంకరించి నిండుగా ధాన్యాన్నైనా లేకపోతే బియ్యాన్నైనా పోసుకొని దాని మీదుగా పగడం, ఇంకా కొన్ని మంగళకరమైన వస్తువులు ఉంటాయి కదా, మనకు అందుబాటులో ఉన్న వాటిని పెట్టుకొని పూజలో ఏర్పాటు చేసుకోవచ్చు. దీపాన్ని, కలశాన్ని, అలాగే ధనలక్ష్మి అమ్మవారి కుంచాన్ని కూడా మనం లక్ష్మీ స్వరూపంగానే భావిస్తాము. అలంకరించి పెట్టేసరికి చూస్తున్నారు కదా, లక్ష్మీ కళతో ఎంత అందంగా మెరిసిపోతూ ఉన్నాయో. ఒక్కొక్కటిగా వీటన్నింటినీ ఏర్పాటు చేసుకుంటూ ఇంకొక వైపున అమ్మవారికి పూలలంకరణ మొదలుపెట్టాను. మొదటగా హారాన్ని వేసి మల్లె పువ్వులు అలాగే గులాబీలతో వచ్చిన హారం ఎంత ముద్దుగా ఉన్నారో, చాలా అందంగా. లక్ష్మీ అమ్మవారి పూజలో తప్పనిసరిగా మనకు అందుబాటులో ఉన్నట్లయితే తామర పువ్వులను పెట్టడం చాలా శ్రేష్టం. ఒక పసిపిల్లలాగా చక్కగా అలంకరించుకొని ఎంత అందంగా కూర్చుందో చూడండి అమ్మవారు. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం సగ్గుబియ్యం పాయసం, అలాగే మనం పరమాన్నమైనా చేసుకోవచ్చు. ఏవైనా సరే ఆవు పాలతో చేసిందై ఉండాలి విశేషంగా. ఇక ఇంకో వైపున పులిహోరకు కూడా చింతపండుతో చేసుకుంటాం కదా, దాన్ని ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను.
పులిహోరను కూడా సిద్ధం చేసేసుకున్నాను. ఇంకొక వైపున పూర్ణం బూరెలకు శనగపప్పుని కుక్కర్ పెట్టేసుకొని ఇలా మరీ మనకు మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇలా సిద్ధం చేసుకున్న నైవేద్యాలను ఒక్కొక్కటిగా ఇలా మనం అరిటాకు ఉంటుంది కదా, లేకపోతే ఏదైనా ఒక ప్లేట్నైనా సరే మూత పెట్టి అమ్మవారి దగ్గర ఉంచాలి. నివేదించే సమయానికి మనం అమ్మవారికి చూపించాలి. ఉడికించిన శనగపప్పుని కొంచెం గరిటెతో మెదుపుకున్న తర్వాత ఇక్కడ పూర్ణాన్ని ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకొక వైపున పిండికి మినపప్పుని నానబెట్టుకొని ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు కదా, ఇందులో కొంచెం బియ్యాన్ని కూడా వేసుకుంటారు గ్రైండ్ చేసుకునే టైంలో. నేనైతే ప్లెయిన్గా మినపప్పునే వేసుకున్నాను. ఇక పూర్ణం ఆరిన తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా పెట్టుకొని అరిటాకులో సిద్ధం చేసుకున్నాను. మనం అమ్మవారి కోసం చేసే ప్రతి నైవేద్యం కూడా ఎంతో రుచిగా ఉంటుంది కదా. అన్నింటిలోకి ఈసారైతే పూర్ణం బూరెలు అద్భుతంగా వచ్చాయంతే, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత బాగున్నాయి అసలు. మరి నేను చేసి పెట్టిన ఈ నైవేద్యాలలో అమ్మవారికి ఏది ఎక్కువగా నచ్చింది? చివరి వరకు వీడియోని చూస్తూ ఉండండి, మీరు కూడా చూద్దురు కానీ. అయితే ఇక్కడ మనం ఏ వ్రతం చేసినా పూజనైనా సరే ముందుగా గణపతి ఆరాధనతో మొదలు పెడతాం కదా. విడిగా పసుపు గణపతిని కూడా ఏర్పాటు చేసుకున్నాను. చక్కగా స్వామివారిని పూజించిన తర్వాత నా వ్రతాన్ని మొదలుపెట్టాను. నేను ఆచరించే వ్రతాలలో ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం ఒకటి, అలాగే కేదారీశ్వర గౌరీ వ్రతం, అది దీపావళి అమావాస్య రోజున ఆచరిస్తాం కదా. ఈ రెండింటినీ కూడా ఎంతో నియమనిష్టలతో పాటిస్తాను. భక్తి శ్రద్ధలతో పాటు ఏదో తెలియని ఉత్సాహం ప్రతి ఏడాది కూడా ఒక్కొక్క ఏడాది ఒక్కో మెట్టు ఎక్కుతూ అమ్మవారికి ఈ సంవత్సరం చేసిన పూజ నా మనస్సుకి ఎంతో హత్తుకుందని చెప్పాలి.
శ్రీ ప్రకృత్యై నమః. శ్రీ వికృత్యై నమః. శ్రీ విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. శ్రీ విభూత్యై నమః. శ్రీ సురభ్యై నమః. స్వాహాయై నమః.
తోరగ్రంథి పూజను ఆచరించిన తర్వాత ఆ మంత్రాన్ని చదువుతూ చక్కగా పూజలో కూడా పిల్లలిద్దరూ కూర్చున్నారు. పిల్లలిద్దరికీ ముందుగా తోరాన్ని కట్టాను. ఇక పూజలో పక్కన రూపేష్ గారు లేకపోయినా సరే తన కోసమని తోరాన్ని సపరేట్గా ఉంచాను. యాక్చువల్గా ఇది ఎట్లా అంటే మనం ముందు సంవత్సరం ఆచరించిన వ్రతం అప్పుడు మనం కట్టుకుంటాం కదా, ఆ తోరాలు కూడా వచ్చే సంవత్సరం వరకు మనం చక్కగా దాచుంచాలి. తన్ని మళ్ళీ కలిసినప్పుడు చక్కగా చేతికి ఆ తోరాన్ని కడతాను. వ్రతానంతరం అమ్మవారికి మనం చేసిన నైవేద్యాలన్నింటినీ కూడా మనస్ఫూర్తిగా సంతోషంగా సమర్పించాను. ప్రత్యేకమైన పూజలనే కాకుండా ఇలాంటి నోములైనా వ్రతానికైనా పని కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అసలు వేరొకరి సహాయం లేకుండా ఇవన్నీ ఒక్కదాన్నే చేసుకోవడం నిజంగా చాలా కష్టంగా అనిపిస్తుంది. కాకపోతే అమ్మవారే ఆ శక్తిని ప్రసాదించి చక్కగా ముందుకి నడువు, నువ్వు ఆచరించాలి అని నా వేలు పట్టి నడిపించినట్లుగానే అనిపించింది. లేకపోతే ఇదంతా సాధ్యమయ్యేది కాదు. నేను ఆచరించిన ఈ వ్రతాన్ని అమ్మవారు కూడా మనస్ఫూర్తిగా స్వీకరించారు అన్నదానికి ఇక్కడ సంకేతం మీరే చూస్తూ ఉన్నారు కదా. చక్కగా కనిష్క వచ్చి పూజ తర్వాత ఆ పూర్ణం బూరెలు తీసుకొని తింటూ ఉంది. ఇప్పుడు అర్థమైందా అమ్మవారికి ఏ నైవేద్యం ఎక్కువగా నచ్చిందో? సాయంత్రం ఐదు గంటలు అవుతుంది. ఇక వాయనానికి ముత్తైదువులు వస్తారు కదా, అన్నింటినీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ అన్నీ కూడా ఎకో ఫ్రెండ్లీగా కొంచెం అరేంజ్ చేశాను. ఒక్క ప్లేట్లు అంటారు కదా, దాన్ని తీసుకున్నాను. ఇక పసుపు కుంకుమ ప్యాకెట్స్ అయితే యాజ్ యూజువల్గా మనకి ఇలా వస్తాయి కదా. ఇక నాలుగు గాజులు, శనగలు, అరటిపండు, బ్లౌజ్ పీసు, తమలపాకులు, వక్క, ఇలా ఇంకా కాయిన్, ఇవన్నీ కూడా ఇలా పెట్టేసుకున్నాను. అన్నీ ఇలా అరేంజ్ చేసుకున్నాను. మనకు అప్పటికప్పుడు ఇవి చేసుకోవచ్చులే అనుకుంటే టైం ఉండదు కదా, సో ముందుగా కొంచెం ప్రిపేర్డ్గా ఉంటే బాగుంటుంది. ఇంకొంతమంది ఎక్స్ట్రాగా వస్తూ ఉంటారు కదా అనుకోకుండా, అలాంటప్పుడు ఇలా రెడీ చేసుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు ఈజీగా ఇవ్వచ్చు, వెతుక్కునే పని లేకుండా. ఇందాక చెప్తూ ఉన్నాను కదా, ఈ వ్రతాన్ని నేను సంతోషంగా నిర్విఘ్నంగా పూర్తి చేయడానికి సాక్షాత్తు అమ్మవారి తోడుగా ఉండి నడిపించారు అని. అయితే ఇంకొక వైపున రూపేష్ గారు కూడా పక్కన లేకపోయినా సరే తను ఇవన్నీ మేనేజ్ చేయడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే చక్కగా చేసుకో, మంచిగా అన్నీ కూడా చక్కగా జరగాలని తను కూడా కోరుకోవడం, ఇంకా తను పక్కన లేకపోయినా మీ అందరి సపోర్ట్తోనే ఇదంతా కూడా సాధ్యమైందని నాకు అనిపించింది. మీరు నా ఎదురుగా లేకపోయినా మీ కమెంట్స్తో నన్ను మోటివేట్ చేస్తూ చక్కగా ఇంత ఆనందంగా ఉన్నానంటే మీరందరూ కూడా కారణమే.
ఉదయం వ్రతాన్ని చేసుకున్నాం కదా, ఇక సాయంత్రం చక్కగా అందరం కూడా రెడీ అయ్యాము. పిల్లలకైతే ఈ లెహంగాసే వేశాను. ఇద్దరు కూడా భలే ముద్దుగా అనిపించారు. కాకపోతే నెక్ సెట్స్ అయితే అస్సలు ఉంచుకోలేదు కాసేపు కూడా. సో అవి తీసేసిన తర్వాత రిలాక్స్ అయిపోయారనమాట. అండ్ నేనైతే ఈ రోజున రెడీ అవ్వడం అసలు నాకైతే ఎంత నచ్చిందో. అసలు ఈ జడ పెట్టుకోవడం మ్యారేజ్ అంటే ఆల్మోస్ట్ థర్టీన్ ఇయర్స్ అవుతూ ఉంది, ఆ తర్వాత ఇప్పుడే పెట్టుకోవడం. అండ్ ఈ Vintage look మీ అందరికి కూడా నచ్చిందని కమెంట్స్లో చూస్తూ ఉంటే నిజంగా నా హ్యాపీనెస్ని మాటల్లో చెప్పలేను. ఈ లుక్లో హైలైట్ అనిపించింది లోటస్, చాలా బాగా సెట్ అయింది అసలు. వ్రతం అయిన తర్వాత ఇక సాయంత్రం కూడా దీపారాధన, ధూపాన్ని వేయడం, అలాగే అమ్మవారికి మంగళహారతిని ఇవ్వడం ఇవన్నీ ఉంటాయి కదా. అన్నీ చేస్తూ ఉంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా ఒక్కొక్కరు అలా రావడం నిజంగా మనసుకు ఎంత హాయిగా ఉంటుందో కదా, చాలా సంతోషంగా అనిపించింది. అండ్ ఈరోజు హైలైట్ ఏంటంటే ఇద్దరు ముద్దుగుమ్మలు కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా వాయనాన్ని ఇవ్వడం. అసలు అనిపిస్తుంది కదా మనమే ఇవ్వాలి, లేకపోతే ఇంట్లో పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళే ఇవ్వాలని ఏమీ లేదు, చక్కగా ఇంట్లో ఆడపిల్లల చేత కూడా మనం ఇప్పించవచ్చు. అలా నేహా కనిష్క ఇవ్వడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళకు వాళ్ళు ముందుకొచ్చి ఇవన్నీ చేస్తూ ఉంటే మన ట్రెడిషన్స్ని ఫాలో అవుతూ మన ట్రెడిషన్ మన కల్చర్ని ఫాలో అవుతూ ఉంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా వాళ్ళపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇద్దరు చిట్టి లక్ష్ములు వచ్చిన వాళ్లకు అక్షంతలు ఇచ్చి అమ్మవారి దగ్గర వేయమని, ఆ తర్వాత ఇక్కడ తాంబూలం ఇస్తూ ఉన్నారు. ఒక్కొక్కటిగా వీళ్ళు కూడా ఈ పద్ధతులు నేర్చుకోవడం నాకు చాలా అంటే చాలా హ్యాపీనెస్ని ఇస్తూ ఉంది. అలంకరణపై అది అమ్మవారికి చేసేదానిపైనైనా లేకపోతే మనకు మనం చేసుకునే దాని మీదైనా ఒక్కొక్కరికి ఒక్కో అభిప్రాయం ఉంటుంది. కొంతమందికి అసలు చాలామందికి నచ్చినవి ఇంకొంతమందికి నచ్చకపోవచ్చు. ఇంత హంగు ఆర్భాటం అవసరమా అని కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు. అయితే ఎవరిష్టం వాళ్ళది, ఎవరి అనుకూలతను బట్టి వాళ్ళు చేసుకుంటారు. ఎవరి ఇష్టపూర్వకంగా చేసుకునే పనులు కనుక వారి వారి అభిప్రాయాలపై ఇవి ఆధారపడి ఉంటాయి. సినిమాలకు, షికార్లకు, లేకపోతే జంక్ ఫుడ్, అవుట్ సైడ్ ఫుడ్ని తినడానికి ఇష్టపడే వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది ఏమో ఇలా స్పెండ్ చేయడానికి ఇష్టపడతారు అంతే. వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఈసారి డెకోర్ మొత్తం కూడా ఎకో ఫ్రెండ్లీది సెలెక్ట్ చేసుకున్నానని, at the same time budget ఫ్రెండ్లీగా ఉండే విధంగా చూస్ చేసుకున్నాను. అందుకే ఇన్ఫినైట్ వెడ్డింగ్ ప్లానర్స్ని కాంటాక్ట్ అయ్యాను.
ఎస్, యాజ్ ఏ పర్సన్గా నాకు కూడా ఏది అవసరమైన ఖర్చులు, ఏవి అనవసరమైన ఖర్చులు, దీనిపై ఒక క్లారిటీ ఉంది కాబట్టి హ్యాపీగా నాకు కావాల్సినవన్నీ నేను చేసుకుంటాను. స్వామి అమ్మవార్లకు చేయాలంటే డెఫినెట్గా డబ్బు అవసరం ఉంటుంది. కాకపోతే దానికంటే మించి నీకు ఇష్టం కూడా ఉండాలి, వారిపై భక్తి కూడా ఉంటేనే ఇదంతా సాధ్యమవుతుంది. సంతోషంగా వీటిని ఆచరించడానికి ఆ అనుగ్రహాన్ని నాకు ప్రసాదించినందుకు స్వామి అమ్మవార్లకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఇక్కడ చూడండి, పూజగది గుమ్మం దగ్గర ఇలా ఒక చిన్న ఫ్లవర్ డెకోర్ లాగా చేశాను. దానికైతే అసలు అడ్డుగా చీమలన్నీ వచ్చేసి అసలు భలే ఆశ్చర్యంగా అనిపించింది నాకైతే. లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతాన్ని కూడా మీ అందరితో పాటు షేర్ చేసుకున్నాను కదా. ఈసారి కూడా వచ్చిన వాళ్ళందరూ రూపేష్ గారిని అడుగుతూ ఉన్నారనమాట, తను ఉంటే నీకు చాలా హెల్ప్ఫుల్గా ఉండేది, ఒక్కదానివి ఇవన్నీ ఎలా చేసావు, అసలు అలోన్గా వీటిని మేనేజ్ చేయడం చాలా టఫ్ అసలు. మెయిన్గా పెయింటింగ్కి అయితే బోలెడన్ని కాంప్లిమెంట్స్ వచ్చాయి అండ్ అరేంజ్మెంట్స్ కూడా నీట్గా ఉన్నాయి, చాలా కలగా ఉంది అమ్మవారని చెప్తూ ఉంటే నా కష్టాన్నంతా మర్చిపోయాను అసలు. ఈ ఇయర్తో కంపేర్ చేసుకుంటే లాస్ట్ ఇయర్ ముత్తైదువులు కూడా చాలామంది వచ్చారు. అండ్ ఈసారి పిలిచిన వాళ్ళలో కొంతమంది మిస్ అయ్యారు. అలాగే కొంచెం లిమిట్గానే పెట్టుకున్నాను అనమాట, ఎందుకంటే నాకు అలోన్గా మేనేజ్ చేయడం కూడా ఇబ్బంది అవుతుంది. అండ్ నైట్ అయ్యేసరికి వీళ్ళిద్దరికీ లేట్ అయిపోతుంది, ఇవన్నీ చూసుకోవాలి కదా. సో డిన్నర్ అని ఇవన్నీ, కనిష్క ఏంటంటే టైంకి పెట్టకపోతే నిద్రపోతుంది. సో వీటన్నిటిని మేనేజ్ చేయడం ఫోర్ సైడ్స్న అన్నిటినీ కూడా బ్యాలెన్సింగ్గా వెళ్ళాల్సిందే.
వాచ్మెన్ అంకుల్కి ఓకే.
మా పులిహోర.
ఎస్, పులిహోర.
తాంబూలానికి మన ఇంటికి అందరూ మ్యాక్సిమం వచ్చి వెళ్ళిన తర్వాత ఇక టైం చూసుకొని పిల్లలిద్దరిని తీసుకొని ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళాను. ఇక్కడ కూడా అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, కాకపోతే అందరింటికి వెళ్ళలేం కదా, కొంతమంది అది కూడా మిస్ అయింది. నేను కొత్తగా చెప్పేది ఏముంది, నాకున్న బిజీ స్కెడ్యూల్ గురించి మీ అందరికీ తెలిసిందే ఇంకా. బట్ డెఫినెట్గా ఇలాంటి స్పెషల్ అకేషన్స్లో ఫ్రెండ్స్ని కలిసి మాట్లాడినప్పుడు ఆ లవ్ అండ్ మ్యూచువల్ రెస్పెక్ట్ అన్నది ఎప్పుడు కంటిన్యూ చేస్తూ ఉండడం కూడా గ్రేట్ బ్లెస్సింగ్ అని అనిపిస్తుంది. చాలామంది మన రెగ్యులర్ వ్యూవర్స్, అసలు రూపేష్ గారికి ఫ్యాన్స్ కూడా ఉన్నారు, వాళ్ళ సిస్టర్స్ ఉన్నారు. అందరూ అడుగుతూ ఉంటారు కమెంట్స్లో, మేము రూపేష్ గారిని చాలా మిస్ అవుతున్నాము చూపించమని. అండ్ ఇక్కడ పూజ ఎలా జరిగింది మార్నింగ్ కూడా చేశాను అండ్ ఈవినింగ్ కూడా ఆఫీస్లో అయిన తర్వాత ఇక్కడ చూపిస్తూ ఉన్నాను అనమాట. సో మీ అందరితో పాటు ఈ హ్యాపీనెస్ని షేర్ చేసుకున్నాను అంతే. మీ బ్లెస్సింగ్స్ మాపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ, చూశారు కదా మన ఇంట వరలక్ష్మి అమ్మవారి వ్రతాన్ని మీ అందరికి కూడా నచ్చిందనుకుంటూ, ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Ssandhya Rupessh.